హాయ్ హలో, ఈ వీడియో అయితే మన కోమటి చెరువుకి అయితే వెళ్తున్నాం కదా సిద్దిపేట. ఇదైతే పార్ట్ 2 వీడియో అయితే. మేము అక్కడికి వెళ్ళాక ఈ మధ్యలో అయితే మాకు డ్యామ్ అయితే ఒకటి తగిలిందనమాట. డ్యామ్ లాంటిది. అది డ్యామో ఏంటో అర్థం కాలేదు అయితే మాకైతే. అక్కడ పోతే అది చెరువులాగా ఉంది, లేకపోతే దాంట్లో మధ్యలో ఒక కొండ తిప్పలాగా ఉండి దాని మీద ఇల్లు లాగా అంతా సూపర్గా ఉంది. ఇదే అదే అయితే ఇక్కడ తలుపులు కూడా ఉన్నాయి, గేట్స్ అయితే. అక్కడికైతే ఇప్పుడు వెళ్తాం, మీరైతే చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంజాయ్గా ఉంటుంది. చాలా జోక్స్ అయితే జోక్గా ఉంది, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ పైకి ఎక్కక ముందైతే ఎందోలే చెరువు అన్నట్టుగా తలుపులు అన్నట్టుగా ఉంది. పైకి ఎక్కిన మటుకు ఇక్కడ చూస్తే వ్యూ మటుకు సూపర్గా ఉంది. అయితే మేము ఇప్పుడే ఫస్ట్ టైం రావటం అనమాట. పనిలో పని ఇది కూడా ఈ ప్లేస్ కూడా చూసి వెళ్ళిపోతే బాగుంటుందని వచ్చేసాం అనమాట. మా బామర్ది అయితే ఇప్పుడు దీని గురించి మీకు చెప్తాడు, చూడండి, వివరిస్తాడు అన్నమాట.
బాగుంది బావా, ఇక్కడ బాగుంది బావా. ఫోటోలు దిగెళ్దాం. దిగేసి గాయస్, ఇదైతే Siddipet dam. We went the Siddipet dam.
ఇంకైతే మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా సిద్దిపేట కోమటి చెరువుకి అయితే. ఇంకా అది ఆ వీడియో మీకైతే మీరు చూసింది అదైతే video. Thanks for watching, love you all, bye.